ఈ సంవత్సరం చామంతి మొక్కలు టబ్బు ఖాళీ చేసేసి మళ్ళీ రీపాట్ చేద్దాం అనుకుంటున్నాను అండి. వేరే టబ్బులోకి ఈ మొక్కలన్నీ నాటుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు కొమ్మలన్నీ విరగ్గొట్టి వీటిని శుభ్రంగా ఆకులు తీసి కొద్దిసేపు ఫంగిసైడ్ వాటర్లో ట్రైకోడర్మాను సాఫ్ ఫంగిసైడ్ వేసి ఈ మొ కొమ్మల్ని కొద్దిసేపు అలా ఉంచేసి ఒక రెండు ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అలా ఉంచుతానండి కొమ్మల్ని. ఆకులు కూడా అన్నీ తీసేస్తాను. తీసి వేరే దాంట్లో నాటు పెడదాం అనుకుంటున్నాను. కొమ్మలు పూర్తిగా టబ్బు ఖాళీ చేద్దాం అనుకుంటున్నానండి. ఇలా కొమ్మలకున్న ఆకులన్నీ తీసేసాను. నేను చాలా రోజుల నుంచి కూడా ఈ కొమ్మలన్నీ వేరే టబ్బుల్లో నాటు పెట్టుకున్నానండి ఆల్రెడీ. అవి నాటుకున్నాయి కూడా. మనము ప్రతి సంవత్సరము చామంతి మొక్కల్ని శుభ్రంగా కొత్త మొక్కల్లాగా చేసుకోవాలండి. అలాగే వదిలేస్తే మొత్తము కొమ్మలు ఎండు ఎండిపోయిన ఆకులు అవి ఇవి ఉండి పురుగులు ఎక్కువ వస్ వచ్చే అవకాశం ఉంటుందండి. మట్టిలో కూడా పురుగులు ఉంటాయి కాబట్టి వీటిని శుభ్రంగా మనము ఎండబెట్టాలి మట్టిని. పాత మొక్కల్ని అలాగే ఉంచకూడదండి. ఎప్పుడైనా కూడా ప్రతి సంవత్సరం మార్చాలి. వీటిని చాలా మొక్కలు చేసుకోవచ్చండి మనము. ఈ కొమ్మలన్నీ నాటుకుంటే నాటుకుంటాయి. ఇప్పుడు ఇసుకలో నాటు పెడతానండి అవి. ఇలా మట్టి మొత్తము ఆరబెడుతున్నాను. వంద రూపాయల టబ్బులో నేను పోయిన సంవత్సరం అడుగున ఎండుటాకులు కొమ్మలు అవన్నీ వేశాను. పశువుల పేడ, ఎండిన పశువుల పేడ వేసి పైన కొంచెం మట్టి వేశాను. వేపాకులు కూడా వేసాను. ఇప్పుడు మొత్తము అడుగున మొత్తం మట్టి మొత్తం పొడి పొడిగా అవుతూ మంచిగా ఉంటుందండి మనకి. ఇలా లీఫీ కంపోస్టులో మొక్కలు పెంచుకుంటే మనము చాలా బాగా వేరు వేరు వ్యవస్థ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క కుండీలో నేను ఎండుటాకులు వేస్తూ ఉంటాను అడుగున. ఇలా హోల్స్ కూడా ఎక్కువ పెట్టాలండి. చామంతి మొక్కలకి అడుగున హోల్స్ పెట్టేసి అడుగున కొబ్బరి పీచు వేసామనుకోండి, మనకి మొక్కలకి ఎప్పటికీ తేమగా ఉండాలి. ప్రతి సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకల్లా చెట్లు అనేది చనిపోవండి. ట్రైకోడర్మా ఉన్ను సాఫ్ ఫంగిసైడ్ నీళ్ళల్లో వేసి కొంచెం ఇలా కలిపేసి ట్రైకోడర్మా వేసాను, కొంచెం సాఫ్ ఫంగిసైడ్ వేసాను. కొమ్మలన్నీ ఇందులో ఒక ఇరవై నిమిషాలు అనేది నానబెట్టేస్తాను. ఎలాంటి పురుగులు అవి ఇవి ఫంగస్ ఉన్నా కూడా పోతాయి. ఆ కొమ్మల్ని మళ్ళీ నేను ఆకులన్నీ తీసేసి చివర ఒక చిగురు రెండు మూడు ఆకులు ఉంచేసి మిగతా అన్నీ తీసేస్తానండి. ఆకులు తీసి ఇందులో నీళ్ళల్లో కడిగి కొమ్మల్ని శుభ్రంగా నీట్గా ఇలా చేసుకున్నాను.
మొత్తం ఇసుక ఒక చెక్క పెట్టెలో కవర్ వేసి పేపర్ వేసి ఇసుక వేసాను. ఇసుకలో నాటు పెట్టేస్తే మనము కొంచెం ఫంగిసైడ్ పౌడర్ వేసాను. ఇలా మొత్తం కొమ్మలు నాటు పెట్టేసుకున్నానండి. మీరు చామంతి కొమ్మలు ఇసుకలో కూడా నాటు పెట్టుకోవచ్చండి. నేను ప్రతి సంవత్సరము ఇలానే ఇసుకలోనే నాటు పెడతాను. అయినా కానీ మనము మట్టిలో కూడా నాటు పెట్టచ్చు. ఇసుకలో నాటు పెడితే కొమ్మలకి వేర్లు బాగా వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని నీళ్ళలోంచి శుభ్రంగా క్లీన్గా అయ్యాయి చూసారా. ఇలా వీటిని నాటుకుంటానండి ఇప్పుడు చెక్కపెట్టెలో. ఇలా ఈరోజు సండే చామంతి మొక్కల్ని ఇలా చేసుకున్నానండి నేను. మళ్ళీ మీరు నెక్స్ట్ ఇయర్ చామంతి పువ్వులు ఎలా వస్తాయో చూడండి. మొక్కలకి ఎలాంటి చీడపీడలు రావండి. మనము ఎప్పుడైనా కూడా శుభ్రంగా కొత్తగా మొక్కలు నాటుకోవాలండి. ఇవి నాటు రకం కాబట్టి మనకి కొమ్మలు ఈజీగా నాటుకుంటాయి. పాత మట్టిలో మనము ఎండకి ఆరబెట్టేసి మళ్ళీ దాంట్లో అనేది అన్ని పొడులు అనేది నేను కానుగ పిండి, వేప పిండి అన్నీ కలిపి మళ్ళీ నాటుకుంటాను ఈ కొమ్మల్ని. ఒకరోజు మొత్తం ఆ మట్టిని అలా ఆరబెట్టేస్తాను. మళ్ళీ ఆ టబ్బులో అనేది నేను మళ్ళీ చామంతి మొక్కలు వేర్లు వచ్చాక తీసి నాటుకుంటాను. వీటిని వేర్లు వచ్చాక మీకు చూపిస్తాను. బాయ్ అండి, thank you. ఈరోజు సండే చామంతి మొక్కల పని.